29th house registration చేసుకున్నాం సార్. మీరు ప్రేయర్ చేశారు, ఓన్ హౌస్ వచ్చింది సార్.
వచ్చేసింది. ఒక ఇల్లు కొనుక్కున్నాడట, రిజిస్ట్రేషన్ అయిపోయిందట. అద్భుతం. 29thనే.
మీరు ఒక మాట చెప్పారు సార్. యాక్చువల్గా నాకు ఫస్ట్ నేను జాబ్ చేస్తున్నాను 2 years back. చేస్తున్నప్పుడు అయ్యగారు నాకు చెప్పారు, కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నాయి సార్ అంటే, మీరు బిజినెస్ కూడా ట్రై చేయొచ్చు కదా అన్నారు. సార్ చెప్పిన ఒక అంటారు కదా, ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందని. అయ్యగారు చెప్పింది నిజంగా అక్షరాల నా పట్ల జరిగింది. నేను చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేశాను. నా ఎక్స్పీరియన్స్, నా జాబ్లో ఉన్న ఎక్స్పీరియన్స్తో నేను ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేశాను. అది అంచెలంచెలుగా వస్తా చిన్న ఒక జస్ట్ 6 months అనమాట అయ్యింది. ఫస్ట్ నాకు 1 lakh వచ్చినా నేను దశంభాగము ఇచ్చేవాడిని. 5 lakhs 10 lakhs వచ్చినా కానీ దశంభాగం ఇచ్చా. జాబ్లో వచ్చినప్పుడు కూడా నేను 20% ఇస్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఎందుకంటే చాలా మెరాకిల్స్ చూశానండి మన చర్చిలో వచ్చిన కాడి నుంచి అయ్యగారు మాటలు కానీ, వాక్యము, ప్రార్థన, స్వస్థత అన్నీ చాలా మాకు బాగా నచ్చి మేము ఇట్లాగే ఉండిపోయాము. మాకు బాబు కోసం 2015 వచ్చాము, ప్రేయర్ చేయించుకున్నాము. అట్లాగే బేబీ బాయ్ వచ్చారు సార్. అక్కడి నుంచి మేము వెనక తిరిగి చూసుకోలేదండి. దేవుడితో అంతే మమేకంగా అయ్యగారు చెప్పిన విధంగానే అన్నీ ప్రతి విషయంలో కానీ, ఈవెన్ ఏ చిన్న ఇది చేయాలన్నా కానీ, ఒక కార్యక్రమానికి కానీ మా వంతుగా మేము ఏదో ఒకటి చేయాలని చెప్పి దైవజనుడు చేతులు మేము కూడా ముట్టుకొని ఆయనకి మేము తోడుగా ఉండాలని చెప్పి చేస్తున్నాము. అట్లా చేయబట్టే అంచెలంచెలుగా నాకు ఈ ఇయర్లో చాలా మెరాకిల్స్ జరిగినాయండి. నాకు 2023 చాలా స్పెషల్. దేవుడు నాకు ఇచ్చిన చాలా thank you యేసయ్యా నాయన. ఎందుకంటే అయ్యగారి ద్వారా నాకు మంచి సంఘాన్ని దేవుడు నాకు ఇచ్చారు. ఈ నాకు 2023 న్యూ కార్ తీసుకున్నాను. అయ్యగారిని ఫస్ట్ సెకండ్ హ్యాండ్ కార్ తీసుకున్నాను. తీసుకున్నప్పుడు అయ్యగారు అన్నారు, మీరు ఒక వితిన్ 6 మంత్స్లోనే కొత్త కారు తీస్తామన్నారు. అయ్యగారు ఏది చెప్తే అది అక్షరాల సత్యం అండి, అది జరిగి తీరుతుంది. మా మిస్సెస్ కూడా అట్లాగే నమ్మింది. నేను వితిన్ 2 మంత్స్లో నేను న్యూ కార్ తీసుకున్నాను. మా మిస్సెస్ వచ్చి ఒక నాకు రింగ్ ఇవ్వాలనిపిస్తుంది సార్. యాక్చువల్గా నాకు మేము ప్రాపర్టీ కొన్నాక హౌస్ తీసుకున్నాక ఇద్దామని అనుకున్నా, కానీ నాకు ఎందుకో దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ముందుగా మీకు ఇవ్వాలనిపిస్తుంది, మన మందిరానికి ఇవ్వాలనిపిస్తుంది అనగానే వెంటనే వచ్చి ఇచ్చింది. అయ్యగారు వెంటనే ప్రేయర్ చేసి చెప్పారమ్మా, నీ విశ్వాసం బలమైంది, నీకు తప్పకుండా దేవుడు ఇస్తాడన్నారు. అదేవిధంగా నేను లాస్ట్ ఒక 1 month back అయ్యగారిని కలిసి ప్రేయర్ చేయించుకున్నాను. సార్ ఇట్లా ప్రాపర్టీ చూస్తున్నాము తీసుకోవాలని, తప్పకుండా జరిగిద్ది, గృహప్రవేశానికి కూడా మీరు రావాలి సార్ అన్నాను. తప్పకుండా వస్తాను అన్నాడు సారు. సార్ అదేవిధంగా నాకు లాస్ట్ మంత్ ఫస్ట్ ఒకసారి అంటే నేను ఇనిషియల్గా బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి కొద్దిగా ఫైల్ ఒకటి రిజెక్ట్ అయింది. అయ్యగారు చెప్తే లేదు నీకు అవుతుంది 100% అన్నారు. దైవజనం చెప్పిన మాటని నేను అదేవిధంగా నేను ప్రేయర్లో పెట్టుకొని దైవజన మాటని రూఢీపరుస్తారు నాయన దేవా నువ్వు అని చెప్పి అది ప్రేయర్ చేసుకుంటా ఎంతో విశ్వాసంతో ఒక అయ్యగారికి కూడా ఆ రోజు చెప్పాను, ఒక దావీదు సున్నతి పొందని గొలియాతును చూసి మనం ఎందుకు భయపడేది అని చెప్పి దావీదు అన్న మాట నాకు చాలా కాన్ఫిడెంట్గా అనిపించింది. చేపట్టి దేవుడు చాలా అద్భుతం చేశాడండి. 48 lakhs property last 2 days back 29th registration అయింది. Thank you sir, thank you. మాకు ఇంత ఈ ప్రేయర్లో ఈ విధంగా ఉండటానికి దేవుడు చాలా హెల్ప్ చేశాడు. First thanks to God and thanks to అయ్యగారు. Thank you so much sir.
మీరు చెప్పారు బాబు పుడతారని. ఇక్కడ బాబు, ఈ బాబు.
God bless you. Car, ఇల్లు అన్నీ గుట్టేస్తాను, గుట్టేస్తాను, గుట్టేస్తాను.